కొండలను మింగుతున్న అనకొండలు, దేవుడి పేరుతో మట్టి mining వ్యాపారం. నల్గొండ అన్వేశ్వరి మాత గుట్ట భూముల దోపిడీపై ఆదాబ్ ప్రత్యేక కథనం. గుట్టపైన mining, మట్టి వ్యాపారం, గుట్ట కింద ప్రభుత్వ భూముల కబ్జా కోణం. రెవెన్యూ, మున్సిపాలిటీ, mining శాఖల మౌనం అనుమానాస్పదం. సర్కారు భూమి సర్వే నెంబర్ 33/సాలో ఎకరాల కొద్ది భూములను చదును చేస్తున్న వైనం. గతంలో బీఆర్ఎస్, నేడు కాంగ్రెస్ చోటా మోటా నేతలకు ఈ గుట్ట ఒక ఆర్థిక వనరు. ఇదేంటంటే అండి, ఇక్కడ చక్కగా ఎవరు అధికారంలో ఉన్నా ఉండొచ్చు, అది కాంగ్రెస్సా బీఆర్ఎస్సా రేపు ఇంకెవరన్నా అధికారంలో ఉన్నా సరే, ఇక్కడ చక్కగా అందరూ ఒక పద్ధతి ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం పంచుకుంటారు. పగలు ఒక పని జరుగుద్ది, రాత్రి ఒక పని జరుగుద్ది. రాత్రిలో ఏం చేస్తారంటే ఈ జెల్టిన్ స్టిక్స్ ఇట్లాంటివి పెట్టి ఆ కొండల చక్కగా మంచి ప్రకృతి, కొండలు భలే ఉంటాయి చూడటానికి, అక్కడ ఈ మొత్తాన్ని పగలగొట్టేస్తారు. ఇట్లా రాత్రులు జరిగే పని ఈ జిల్టిన్ స్టిక్స్ ఇట్లాంటివి పెట్టేసి ఈ మొత్తం పగలగొట్టేసి తెల్లారు ఏం చేస్తారు చక్కగా వాటిని రాళ్ళని సైజులుగా మార్చి వాటిని కూడా అమ్ముకుంటారు. ఇది తప్పు. మళ్ళీ దాని కింద గుట్ట కింద ఉన్న ప్రభుత్వ ఎకరాలను చక్కగా సైలెంట్గా చదును చేసి వాటిని కూడా అమ్ముకుంటున్నారు. ఇదేందని అడిగితే అటు రిపోర్టర్లు కావచ్చు, లేకపోతే ఇక్కడ అధికారులు కావచ్చు, అందరికీ కూడా ఎవరైతే ఈ mining నడుపుతున్నారో, ఈ కొండల్ని మింగేస్తున్న అనకొండలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వీళ్ళకి ఈ చోటా మోటా లీడర్లందరూ కలిసి ఒక సిండికేట్గా ఫామ్ అయ్యి ఇక్కడ ఎవరు అడిగినా సరే వాళ్ళకి డబ్బులు ఇచ్చో వాళ్ళకి నయానో భయానో మేనేజ్ చేసి సైలెంట్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకో హైలైట్ విషయం ఏందయ్యా అంటే, రిపోర్టర్లకి, చాలామంది రిపోర్టర్లకి, పేరు చెప్పర్లే కానీ చాలామంది రిపోర్టర్లకి ఇక్కడ ఎవరైతే ఈ దీన్ని లీడ్ చేస్తున్న చోటా మోటా బ్యాచ్ ఉందో ఆ బ్యాచ్ ఆ రిపోర్టర్లకి మంత్లీ మంత్లీ కొంత అమౌంట్ ఇస్తుందంట, అధికారులకు కొంత అమౌంట్ ఇస్తుందంట. సో అక్కడ బాంబులు పేలినా, గుట్టలు మాయమైపోయినా, ఇంకేం జరిగినా ఎవరికి కనపడదు, ఎవరికి వినపడదు, ఎవరు మాట్లాడరు. ఎందుకంటే అందరినీ హ్యాపీగా మేనేజ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు. ప్రజల భక్తికి చిహ్నంగా నిలవాల్సిన దేవాలయాలు ఇప్పుడు మట్టి mining వ్యాపారులకు ఒక వరంగా మారిపోతున్నాయి. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోని అన్వేశ్వరి మాత గుట్ట చుట్టూ రాజకీయ నాయకులు సృష్టించిన mining మట్టి మాఫియా ప్రస్తుతం కొత్త రకం వ్యూహంతో దోపిడీ కొనసాగిస్తుంది. గుట్ట చుట్టూ దేవుడి గుళ్ళ నిర్మాణం ముసుగులో ఎలాంటి కనీస అనుమతులు లేకుండా మట్టి తవ్వకాలు రాత్రి వేళల్లో ఎక్సలవేటరీ లారీలతో కదలికలు జోరందుకున్నాయి. దేవుని ఆలయాలు నిర్మిస్తున్నామన్న నెపంతో సహజ వనరుల దోపిడీకి తెగబడ్డారు. వాస్తవానికి గుట్ట పరిధి ప్రభుత్వ రికార్డుల ప్రకారం 130 ఎకరాలకు పైగానే ఉన్నట్టు స్పష్టమవుతుంది. నిషేధిత జాబితాలోని ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 33/సాలో ఎకరాల కొద్ది భూములను చదును చేసుకోవడమే కాకుండా ఎత్తైన ప్రాంతాన్ని తవ్వి సదరు మట్టిని రోజు 50 నుంచి 100 ట్రాక్టర్ల వరకు బహిరంగ మార్కెట్ యథేచ్ఛగా అమ్ముకుంటున్నారు. ప్రభుత్వ భూముల్లో మట్టిని తవ్వి మాఫియా అమ్ముకుంటుండగా రాత్రిళ్ళు మరోవైపు గుట్ట చుట్టూ బాంబులతో బండరాలను పేల్చి తెల్లారాక వాటిని చక్కగా రాళ్ళు సైజులు రాళ్ళు చేసి అమ్ముకుంటారు. అంటే నైట్ ఒక వీళ్ళేమో ప్రభుత్వంలో మట్టిని దవ్వుకెళ్ళిపోయే బ్యాచ్ ఒకటి ఉంటుంది. నైట్ ఏమో వీళ్ళు పగలగొట్టిన బ్యాచ్ ఏం చేస్తారంటే ఈ రాళ్ళని పగలగొట్టేసిన బ్యాచ్ తెల్లారి వాటిని చక్కగా రాళ్ళగా మార్చి అమ్ముకునే బ్యాచ్ ఒకటి ఉంటుంది. ఇలా అటు దేవుడి భూమిని ఇటు ప్రభుత్వ భూమిని అన్నిటినీ చక్కగా వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు హ్యాపీగా. ఇదిగో ఇది అందరికీ ఎవరైతే ఇక్కడ కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఎవరైనా సరే ఈ చోటా మోటా నేతలందరికీ ఇది ఒక పెద్ద ఆర్థిక వనరు అనమాట, ఏటీఎం అనమాట ఈ ప్రాంతం. ఈ గతంలో 10 ఏళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ చోటా రాజకీయ నాయకులకు నేడు అధికార కాంగ్రెస్ మోటా నేతలకి గుట్ట అద్భుతమైన ఒక ఆర్థిక వనరుగా మారిందని స్థానికులు చెప్తున్నారు. నల్గొండ, చెర్లపల్లి, అమ్మగూడెం గ్రామ ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. సర్వే నెంబర్లు, ఫారెస్ట్ బౌండరీలు మారుస్తున్న ఈ ముఠాలకు అధికారుల మద్దతు లేకపోలేదనేది స్థానికుల అనుమానం. పక్కనే ఉన్న ఈ ఫోటోలు పరిశీలిస్తే తెలుస్తుంది ఈ గుంట ఎంత మేరకు తవ్వేశారు. ఇది మనకి ఇట్లా కనపడుతుంది కానీ చాలా పెద్ద గుంట అనమాట అండి. ఇది పెద్ద కొండ లాంటిది. మొత్తం తవ్వుకుంటూ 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 వెళ్తున్నారు. ఇంకొక హార్డ్లీ ఇట్లానే కొనసాగితే ఇంకో 10 ఏళ్ళ తర్వాత ఆ ప్రాంతంలో అసలు కొండ ఆనవాళ్ళు కూడా ఉండవు అనమాట. చక్కగా చదును చేసి మళ్ళీ ఏం చేస్తారు వీళ్ళు, కొండని తవ్వేసి చదును చేసి హ్యాపీగా వీళ్ళు లేఅవుట్లు కూడా వేస్తారు అక్కడ. ఇంకొన్నాళ్ళు పోతే కులానికి ఓ లీడర్, ఆ లీడర్కో గుడి, దేవాలయం వెనుక దాగిన వ్యాపార వేదిక. అది ఏమన్నంటే దేవుడి ఆలయం ఒకటి కడతారు, దేవుడి పేరు చెప్పి దందాలు చేస్తే మన వాళ్ళకి చాలా వెన్నతో పెట్టిన విద్య అనమాట అందరికీ. Anveswari Mata Gutta చుట్టూ ఇటీవల కొన్ని కొత్త గుళ్ళు వెలిశాయి. ఎలాంటి చట్టబద్ధమైన అనుమతులు లేకుండానే ఈ నిర్మాణాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. ఈ ప్రాంతంలో కులానికో లీడర్, ఆ లీడర్కో గుడి చొప్పున దేవుడి ముసుగులో పెద్ద ఎత్తున బుల్డోజర్లు వాడుతూ మట్టిని, mining రాళ్లను అమ్ముకుంటారు. mining బండరాలను సైజు రాళ్లుగా కట్ చేయడం కొరకు ఏకంగా విద్యుత్ శాఖ స్తంభాల నుండి పట్టపగలు అక్రమంగా కరెంటును దొంగతనంగా వాడుకుంటూ తీవ్రమైన నేరాలకు పాల్పడుతున్నారు. మరి ఇప్పుడు విద్యుత్ శాఖ దగ్గర నుంచి వీళ్ళు పట్టపగలు హ్యాపీగా విద్యుత్ వైర్లు వేసుకొని దాని నుంచి కరెంట్ లాక్కొని వీళ్ళు పని చేస్తుంటే మరి విద్యుత్ శాఖ వాళ్ళు కళ్ళు మూసుకుపోయినాయా? అలా కనపడతలేదా? చెప్పా కదా క్లియర్గా, ఏ శాఖలు కావాలంటే అన్ని శాఖల్ని మేనేజ్ చేస్తున్నారు. అందరికీ మంత్లీ శాలరీస్ ఇస్తారంటే వీళ్ళు కొంత ప్రతి నెల పంపిస్తారంట ఫండ్ అందరికీ, అన్ని డిపార్ట్మెంట్స్కి. మున్సిపాలిటీ, రెవెన్యూ, mining శాఖల మౌనం అనుమానాస్పదం. మంత్లీ మంత్లీ వాళ్ళకి వస్తుంటే ఇంకేం మాడతారు వాళ్ళు.
ఒకప్పుడు ఈ ప్రాంతం గ్రామీణ ప్రదేశంగా ఉండేది. ప్రస్తుతం ఈ వందలాది కోట్ల ప్రజా సంపద మొత్తం ఇప్పుడు నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోకి చేర్చబడింది. ఈ ప్రాంతం మొత్తం అటవీ ప్రాంతంగా కనిపిస్తుంటుంది. అన్వేశ్వరి మాత గుట్ట చుట్టూరా వందలాది సంఖ్యలో నెమలులు, ఇతర పశుపక్షాదులు సంచరిస్తుంటాయి. ఇక్కడ ప్రభుత్వం పేరిట ఉన్న వందలాది ఎకరాల భూములు అన్యక్రాంతం అవుతున్నాయి. సంబంధిత శాఖల నుండి ఎలాంటి అనుమతులు పొందకుండా భారీ తవ్వకాలు జరగటం అంటే సదరు శాఖల నిర్వీర్యతపై తీవ్రమైన ఆరోపణలు, అనుమానాలు వెల్లువెత్తున్నాయి. mining, రెవెన్యూ శాఖల మౌనం మాఫియా కూతమిస్తుంది. భూమి సర్వే నెంబర్ 33/సా పరిధిలోని భూములన్నీ ప్రభుత్వానికి చెందినవేనని భూభారతి రికార్డులో ఉన్నప్పటికీ ఇక్కడ తవ్వకాల అనుమతులు ఎవరిచ్చారు? mining అనుమతులు లేకుండానే భూములు చదును చేయటం, మట్టిని తరలించడం Telangana mining and mineral management concession rule 1996 ప్రకారం నేరం, శిక్షార్హమైనది. కానీ ఎవరు పట్టించుకునేది? పోలీసులా పట్టించుకోరు, రెవెన్యూ వాళ్ళ పట్టించుకోరు, ఎంఆర్ఓనా పట్టించుకోడు, తహసీల్దారా పట్టించుకోడు, పోనీ మన మీడియా మిత్రులు ఉన్నారా వాళ్ళు పట్టించుకోవట్లేదు, విద్యుత్ శాఖ వాళ్ళు ఉన్నారా వాళ్ళు పట్టించుకోవట్లేదు, mining వాళ్ళు ఉన్నారా వాళ్ళు పట్టించుకోవట్లేదు, రాజకీయ నాయకులకి ఇదే పెద్ద ఫండింగ్, వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? ఇది ఒక పెద్ద ఆదాయం అన్నమాట అందరికీ. ఎవరు ఎంత కావాలో తవ్వుకున్నోడికి తవ్వుకున్నంత, ఒక రకంగా డైరెక్ట్గా పచ్చికి చెప్పాలంటే. కలెక్టర్ గారు విచారణ జరపండి, సహజ వనరులను కాపాడండి. అన్వేశ్వరి మాత గుట్ట దోపిడీ వ్యవహారంపై జిల్లా కలెక్టర్ స్వయంగా విచారణకు ఆదేశించాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. దేవుడి పేరుతో ప్రజలను నమ్మకంలో నెట్టి సహజ వనరులను, ప్రభుత్వ భూములను కొల్లగొడుతున్న మట్టి mining మాఫియాపై వెంటనే క్రిమినల్ కేసు నమోదు చేసి అక్కడున్న బుల్డోజర్లను, ట్రాక్టర్లను తక్షణమే జప్తు చేయాలని, జరుగుతున్న దోపిడీ అరికట్టాలని ప్రజలు కలెక్టర్ గారిని కోరుతున్నారు. అందరూ అయిపోయారండి, అందరినీ కొనేశారు. మిగిలి ఉంది, కాస్త నమ్మకం ఉంది, న్యాయం జరిగిద్ది అని మాకు కలెక్టర్ గారు ఒక్కరి మీద నమ్మకం ఉంది. కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, మరి ఆయనన్నా పట్టించుకుంటారో లేదో చూడాలి.